Hi friends, welcome back to my channel. మేము కురుమూర్తి జాతరకి వెళ్ళినాం. కురుమూర్తి జాతరకి వెళ్ళినాం. అయితే జడ్చర్ల బస్ స్టాండ్లో ఆగి కొద్దిసేపటి తర్వాత మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. మేము మా తమ్ముడు వాళ్ళందరూ కలిసి జాతరలకు పోయి ఇక్కడ స్థలం చూసుకున్నాం కూర్చోవడానికి. మా శ్రావణి, మా చిన్న గుండు, మా అమ్మలు ఆ నుంచి గుండం దగ్గరికి వచ్చి ఇక్కడ స్నానాలు చేసినాం. గుండములో మాత్రం మా చిన్న గుండు ఫుల్ ఎంజాయ్ చేసింది. ఆ మొక్కతే కొంచెం అందులోకి దిగి స్నానం చేసింది. మా వాళ్ళందరూ భయపడారు. మా అమ్మలు, శ్రావణి. చూడండి మా చిన్న గుండు ఎట్లా ఎంజాయ్ చేస్తుందో అందులో. వీళ్ళేమో ఇప్పుడు దిగుతుర్రు. మా చిన్న గుండె వీళ్ళని గుంజుకుంటుంది, రాండి రాండి ఏం కాదు అని. చూడండి ఎట్లా పిలుస్తుందో వాళ్ళని. గుండములకు దిగేసి ఇంకా స్నానాలు చేసి ఇక్కడ మునగనికి కొంచెం వీళ్ళకి ఇబ్బంది అవుతుందని ఒకసారి ఇట్లా మునిగిన తర్వాతకి అక్కడ మళ్ళీ నల్లాలు ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి స్నానం చేసినాం. స్నానం చేసి బొట్టు పెట్టించుకొని తర్వాత దర్శనానికి పోయి నిలబడ్డాం లైన్లో. ఇక్కడ ఒక చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడ మళ్ళీ ఉద్దాలని అంటారు. అక్కడ ఏదో చూడండి కొట్టిపించుకుంటారు, వాటితో కొట్టించుకుంటే మంచిదని ఇట్లా కొట్టిస్తారు. ఏమన్నా పీడలు ఏమన్నా ఉన్న పిల్లలకు కలలు పడ్డా తగ్గిపోతుందని. చూడండి ఇక్కడ ఇంకా లైన్లో నిలబడ్డాం. లైన్లో నిలబడి దర్శనానికి వెళ్ళినాం. కురుమూర్తి జాతర చాలా బాగుంటుంది. ఏది కోరుకుంటే అది అవుతుంది. ఇక్కడ చూడండి మా ఆయన. ఇప్పటికింతే వీడియో. Bye bye.